16వ వార్డును ఆదర్శంగా తీర్చిదిద్దుతా. TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సహకారంతో వార్డు అభివృద్ధి పరుస్తా. మున్సిపాలిటీలో 16వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శాంతికుమార్ ఇంటింట ప్రచారం. గత 5 సంవత్సరాలుగా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేసిన తాను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తానని, ఈ ఒక్కసారి తనకు అవకాశం కల్పించి 16వ వార్డు కౌన్సిలర్ గా గెలిపిస్తే వార్డులో సమస్యల పరిష్కారంతో పాటు అభివృద్ధి పనులు చేపట్టి జగ్గారెడ్డి సహకారంతో ఈ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో ఇప్పటికే ఎన్నో సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని, ప్రధానంగా మహిళల పేరిట సంక్షేమ పథకాలు అందిస్తూ సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో పారదర్శకంగా పాలన చేస్తున్నారని, వార్డు ప్రజలు ఫిబ్రవరి 11 జరిగే మున్సిపల్ ఎన్నికల్లో చెయ్యి గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అడ్డు విజ్ఞప్తి చేస్తున్నారు.
మనకు సంబంధించినటువంటి ఏ వ్యవస్థ ఉన్నా సరే, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు చేపిస్తామని చెప్పేసి
तुम अलग अलग जाते हैं।
పార్టీకి ఓటేయాలి, శాంతికుమార్ అన్నను గెలిపించాలి. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. అభ్యర్థి మన శాంతికుమార్ అన్నని గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది. జగ్గారెడ్డి గారి నాయకత్వం లోపల అన్ని అభివృద్ధి పనులు తీసుకొని వచ్చి అన్నని గెలిపించుకొని మన వార్డు అయితే ఏదైతే ఉందో దాన్ని మంచి అభివృద్ధి పథంలో తీసుకుపోదామని తెలియజేస్తున్నాను.
వీడు భూమిన వానైతాడు, వీర సాధల ధైర్యం వీడు,
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వేసి ఎట్లా ఆశీర్వాదం ఇస్తున్నావు నువ్వు, ఖచ్చితంగా అన్నను గెలిపియాలి, శాంతికుమార్ అన్నకు ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీ చేకూర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీ అన్నను గెలిపియాలి. శాంతికుమార్ అమ్మ ఖచ్చితంగా వేయండి. ఎందుకంటే రూలింగ్ ప్రభుత్వం మనది ఉంది. 6 సంక్షేమ పథకాలలో ప్రతి ఒక్కరు అడుగుతూ ఉన్నారు, మీరేం చేసిరు ఏం చేసిరని. చేసినవి కనబడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 సంవత్సరాల కాలం పూర్తి అయింది, కానీ రేషన్ కార్డులు వచ్చినాయా లేవా? రేషన్ కార్డు మీద 6 కిలోల బియ్యం ఇస్తూ ఉన్నారని చెప్పేసి అంటాం. 6 కిలోలతో పాటు 10 లక్షల వరకు ఆరోగ్య సంక్షేమ పథకాలు మనకి ఇచ్చింది. ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి కత్తికి చేతికి వేసి ఖచ్చితంగా.
ఈరోజు 16వ వార్డు లోపట ఇంటింటి ప్రచారంలో భాగంగా డోర్ టు డోర్ తిరిగి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏ అయితే ఉన్నాయో వాళ్ళకు లబ్ధిగా అందుతున్నాయా లేవని తెలుసుకుంటూ, అలాగే ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి పనులకు మంచి స్పందన లభిస్తుంది కనుక భారీ మెజార్టీతో ఈసారి 16వ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా శాంతికుమార్ అన్నను గెలిపించి అత్యధిక మెజార్టీతో తీసుకొచ్చి మున్సిపాలిటీ లోపల కూర్చునబెడుతున్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఒక్క సంక్షేమ పథకం గురించి అన్న తెలియజేసుకోవాలని అనుకుంటూ, మొన్న ఏదైతే గృహజ్యోతి కింద 52,82,498 మంది లబ్ధిదారులకు 3,593 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం రిలీజ్ చేసి కరెంటు డిపార్ట్మెంటుకు మన అందరి యొక్క 200 యూనిట్లు ఫిరిస్తా అని చెప్పేసి ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిరో ఆ మాట ప్రకారంగా 3,593 కోట్ల రూపాయలు మొన్న ఆర్థిక శాఖ మంత్రి మన భట్టి విక్రమార్క గారు మన విద్యుత్ శాఖ కట్టడం జరిగింది. అందుకని ఖచ్చితంగా ఏ అయితే 6 గ్యారంటీలు ఉన్నాయో అవి ఖచ్చితంగా అమలు చేసుకుంటూ వస్తున్నాం కనుక సన్న బియ్యం కానీ, కొత్తగా రేషన్ కార్డులు కానీ, అవన్నీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇంకా ఏమి రావాల్సి ఉన్నాయో అవి ఖచ్చితంగా రేపు మున్సిపల్ ఎన్నికలు అయిన తర్వాత వస్తాయని తెలియజేసుకుంటూ, 16వ వార్డులు ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి గుట్ట ఒక ఆలోచన చేసుకోండి. గత 10 సంవత్సరాల పాలన లోపల ఏమైంది, ఇప్పుడు కొత్తగా శాంతికుమార్ అన్నను గెలిపించుకున్నట్టయితే రూలింగ్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది కనుక అక్కడి నుంచి ఫండ్స్ తీసుకొని గౌరవ TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు ఉన్నారు కనుక, తూర్పు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు ఇండస్ట్రియల్ చైర్మన్ ఉన్నది కనుక సీఎం గారి దగ్గర నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఈ యొక్క 16వ వార్డును మంచి అంగరంగ వైభవంగా అభివృద్ధి చేపిస్తాడని చెప్పేసి శాంతికుమార్ అన్నను గెలిపించాలని చెప్పేసి 16వ వార్డు తరపు నుంచి 16వ వార్డు ప్రజలందరికీ గిట్ట కోరుతా ఉన్నా.
అభ్యర్థిని 16వ వార్డు ప్రజలందరికీ ఒక్క విజ్ఞప్తి ఏంటంటే, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నేను తప్పకుండా మన ప్రభుత్వం ఉన్న పథకాలన్నీ నెరవేర్చి మీకు అందజేస్తాను. అలాగే వార్డు సమస్యలు ఏ ఉన్నా నేను కొట్లాడి పోరాడి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క గల్లీలో నేను అన్ని పనులను చేపిస్తానని మాటిస్తున్నాను. గట్టిగా పనిచేస్తా. ఏదైనా సార్తో మాట్లాడి మేము ఎంతమంది మా ఆయన ఎమ్మడి ఉన్నారు పెద్దలందరూ, వినోద్ అన్న ఉన్నాడు, అరుణ్ ఉన్నాడు, ఆరిఫ్ భాయ్ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని సీనాన్ ఉన్నాడు, ఇన్ఛార్జ్ ఉన్నాడు జగ్గారెడ్డి సార్ గారి ఆశీస్సులతో నేను అన్ని పనులను చేపిస్తానని మీ మాటిస్తున్నాను. ఈ ఒక్క అవకాశం ఇవ్వండి. Thank you. చేతు గుర్తుకు ఓటేసి మీ అందరూ భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.